Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ నెల 28వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి ఈ సంవత్సరానికి సంబంధించి రబీ సీజన్ అంటే యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలను విడుదల చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి యాసంగి ద్వారా ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే జమ కాబోతున్నాయి. కానీ ఇక్కడ అనేక మార్పులు తీసుకొచ్చారు. గత వీడియోల్లో అంతా కూడా నేను మీకు అంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా ఒక్కొక్కటిగా అందిస్తూ ఉన్నాను. తాజాగా ఈ రైతులకు ఈ యాసంగి రైతు భరోసాను విడుదల చేయట్లేదని, ఇక అర్హుల జాబితాలో కనుక మీకు ఇలా గనక ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా, యాసంగి రైతు భరోసా ద్వారా మీరు పైసలు పొందలేరని చెప్పేసి ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందుతారా పొందలేరా, యాసంగి రైతు భరోసా పైసలు మీకు వస్తాయా రావా, తెలంగాణ ప్రభుత్వం ఏం చెబుతోంది, మరి ఎప్పటి నుంచి ఈ పైసలు ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి, ముందుగా ఏ జిల్లాల వారికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, అర్హతలేంటి అనర్హతలేంటి, ఇప్పటి వరకు తెలుసుకున్నటువంటి అప్డేట్స్ కాకుండా ఈసారి వచ్చినటువంటి కొత్త అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను చాలా క్లారిటీగా సమాచారాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎంత తెలుసుకున్నా కూడా తక్కువే. అందులోనూ రైతులకు వచ్చేటివి చాలా తక్కువ పథకాలు. మరి రైతులకు పంట పెట్టుబడి కింద వచ్చేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఈ రైతు భరోసా ఒకటి 12,000 రూపాయలు వస్తాయి ఒక ఎకరం ఉంటే. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒకటి 6,000 రూపాయలు ఇస్తుంది PM Kisan ద్వారా. ఇట్లా ఈ పథకాల ద్వారా మాత్రమే రైతులకు పైసలు వస్తున్నాయి తప్ప వేరే పథకాల ద్వారా పైసలు వచ్చేటువంటి పథకాలే లేవు. మరి రైతులకు ఎంత చేసినా తక్కువే. రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్లాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే లేట్ అయిపోయింది. రబీ సీజన్ మొదలయ్యి అంటే యాసంగి మొదలయ్యి దాదాపు 2 నెలల పూర్తయిపోయింది. మరి ఇప్పటికైనా సరే ఈ యొక్క యాసంగి పైసలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాదాపు ఈసారి 10,000 కోట్ల రూపాయల వరకు కూడా అవసరమవుతాయని 1.5 కోటి ఎకరాలకు ఈ రైతు భరోసా పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇక్కడ డేట్ కూడా ఫిక్స్ చేసింది. అంటే ఈ 14వ తారీఖున ఇవ్వాలనుకున్నారు, కానీ ఇక్కడ శాటిలైట్ సర్వే అనేది ఒకటి జరుగుతూ ఉంది. మరి శాటిలైట్ సర్వే జరుగుతూ ఉండడం వల్ల ఈ యొక్క డబ్బులను ప్రభుత్వం అయితే విడుదల చేయలేకపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే ప్రభుత్వం ఇప్పుడు కల్పిస్తుంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవన్నీ కూడా మరొకసారి మీకు గుర్తు చేస్తాను నేను. ఇవన్నీ కూడా మీరు చేసుకుని అలర్ట్గా ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా మీకు అకౌంట్లోకి పైసలు వచ్చేస్తాయి రైతు భరోసా ద్వారా. మరి ఈ పైసలు రావాలంటే మీరు చేయాల్సినటువంటి పనులేంటి, మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి మీరు కనుక వీడియోను లైక్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ను షేర్ చేసేయండి. వారు కూడా ఈ వీడియో చూసి రైతు భరోసాకు చేసుకోవాల్సిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటారు. అలాగే పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా తెలుసుకుంటారు. అలాగే చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంటను నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అని ఉంటుంది, ALL అని. ఆల్ అనే గంటను నొక్కండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేయబోతుంది. ఇప్పటికే రైతులకు అరకొరగా పథకాలు వస్తూ రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో మరి రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గతంలో యాసంగి ఇచ్చారు. 75 లక్షల మందికి గతంలో ఇచ్చారు యాసంగిలో. అలాగే మళ్ళీ కూడా వానాకాలం వచ్చింది. వానాకాలంలో మనకు కోటి ఎకరాలకు పైగా ఈ రైతు భరోసా పైసలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు 2 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా రుణమాఫీని కూడా చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇట్లా రైతులకు మేలు చేస్తూ సంక్షేమానికి కట్టుబడి రైతులకు ఆర్థికంగా భరోసాను కల్పిస్తూ ముందుకెళ్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నా ఆల్రెడీ యాసంగి సీజన్ ప్రారంభమయ్యి 3 నెలలు అవుతున్నా కానీ ఇప్పటికీ ప్రభుత్వం పైసలు ఇవ్వకపోవడంతో రైతులు అప్పులు చేసి మరీ వ్యవసాయాన్ని సాగు చేస్తున్నారు. ఈసారి ఎక్కువగా విస్తీర్ణంలో, అంటే ఎక్కువ విస్తీర్ణంలో పంటలు సాగు చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఎందుకంటే ఈసారి అన్ని రూల్స్ను పక్కన పెట్టి కేవలం అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలి, అది కూడా సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ సహకారంతో డ్రోన్ సర్వే, శాటిలైట్ సర్వే అనేది చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి శాటిలైట్ సర్వేలో ఏ రకాల పంటలు వేశారు, ఎన్ని ఎకరాల్లో పంటలు సాగు అవుతున్నాయి అని చెప్పేసి గుర్తిస్తూ ఉన్నారనమాట. మరి గుర్తించి దాని ప్రకారం ఇక్కడ డేటా అనేది స్టోర్ చేసుకుని అందులో ప్రకారం దాని ప్రకారం ఇక్కడ అలాగే క్షేత్రస్థాయిలో కూడా ఏఈఓ గారు సర్వే కూడా చేస్తూ ఉన్నారు. మరి ఈ అన్నీ కూడా కలుపుకొని నిజంగానే రైతులు బీడు భూమి లేకుండా పంటలు వేశారా, మరి వేస్తేనే పంట వేస్తేనే పైసలు అంటున్నారు. ఇన్ని ఎకరాలని చెప్పలేదు కానీ పంట వేసుంటే ఖచ్చితంగా పైసలు వస్తాయి. అంటే ఇప్పుడు ప్రభుత్వం గతంలో 5 ఎకరాల వరకు మాత్రమే ఇస్తామన్నారు, అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఉంటుందన్నారు. ఇప్పుడు దానిని కూడా తొలగించేసి మీకు 10 ఎకరాలను 20 ఎకరాలను మీరు ఎన్ని ఎకరాలలో పంట సాగు చేశారో, అంటే ఒక ఎకరంలో సాగు చేస్తే ఒక ఎకరానికి మాత్రమే పైసలు వస్తాయి, 5 ఎకరాలు చేస్తే 5 ఎకరాలకు మాత్రమే వస్తాయి, 10 ఎకరాలు చేస్తే 10 ఎకరాలకు మాత్రమే వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి పంట సాగు చేస్తేనే పైసలు. ఇది ఒకటి ఇప్పుడు ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చిన అంశము. మొన్నటి వరకు కూడా 5 ఎకరాల లోపు రైతులకు మాత్రమే పైసలు ఇస్తామన్నారు. మరి ఇప్పుడు ఆ నిబంధన ఏమీ లేదు, పంట సాగు చేస్తే పైసలు ఇస్తాం, ఇదే ప్రభుత్వం చెప్తూ ఉంది. మరి పంటలు సాగు చేశారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. పంటలు సాగు చేస్తుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా పైసలు వస్తాయి. మరి మీరు కుంటలో సాగు చేసినా అరకుంటలో సాగు చేసినా అంతకే వస్తాయి పైసలు, అందుకంటే పెరగవని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈసారి గతంలో వానాకాలంలో కోటి ఎకరాలకు ఇచ్చామంటున్నారు. ఈసారి ఎక్కువ శాతం రైతులు పంటలు సాగు చేశారు యాసంగిలో. మరి 1.5 కోటి ఎకరాల వరకు కూడా రైతు భరోసా పైసలు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ఏం కంగారు పడొద్దు, మీరు పంట వేస్తుంటే మీకు ఖచ్చితంగా పైసలు వస్తాయి. మరి ఈ పైసలు మనకు అకౌంట్లోకి రావాలి అని రావాలి మనకు అందరికంటే ముందుగా నేను అనుకుంటే ఖచ్చితంగా నేను గత వీడియోలో చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను, గుర్తు చేస్తున్నాను. ఇంకా 20% మందికి పైగా రైతులు ఈ రెండు అప్డేట్స్ను చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఈ రెండు అప్డేట్స్ను కనుక మీరు చేసుకోకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు, గుర్తుపెట్టుకోండి. యాసంగి రైతు భరోసా పైసలు రావాలన్నా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan పైసలు రావాలన్నా ఈకేవైసీ ఉండాలి, బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ అంటే రెండు విధాలుగా చేసుకోవచ్చు ఈకేవైసీని. ఈకేవైసీ చేసుకోవడానికి మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇట్లా మీరు ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఇట్లా ఆన్లైన్లో చేసుకోలేకపోతే కనుక ఆఫ్లైన్లో మీరు చేసుకోవచ్చు. ఇక్కడ మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళొచ్చు. ఆధార్ కార్డు తీసుకుని మాకు ఈకేవైసీ చేయమని చెప్పి అడిగితే వాళ్ళు మీ దగ్గర వేలు ముద్ర వేయించి ఈకేవైసీ పూర్తి చేస్తారు. ఒకవేళ ఆల్రెడీ మీకు ఈకేవైసీ ఉంటే ఈకేవైసీ ఉందని చెప్తారు. ఇది మ్యాండేటరీ, ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సినటువంటి అంశం. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే. మనకెవరు కూడా పైసలు అనేది చేతికి ఇవ్వరు, మనకు ఇదిగో అని చెప్పి పైసలు ఇవ్వరు ఎవరు కూడా. అకౌంట్లోకి వస్తాయి పైసలు, బ్యాంక్ అకౌంట్లోకి. మరి అకౌంట్లోకి పైసలు రావాలంటే మన అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి బ్యాంకులోకి వెళ్ళి తెలుసుకోవాలి. అక్కడ లేదు అనుకోండి చేయించుకోవచ్చు. ఒకవేళ మీకు బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉందనుకోండి, ఏదైనా సమస్య ఉందనుకోండి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి, మీరు కొత్త అకౌంట్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి, చాలా బెస్ట్గా ఉంటుంది. మరి మీకు ఎన్ని పాత అకౌంట్లు ఉన్నా అకౌంట్లోకి పైసలు పడకుండా ప్రభుత్వం నుంచి వచ్చే పైసలన్నీ కూడా ఈ పోస్టల్ అకౌంట్లోకి వస్తాయి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తాయి కాబట్టి పైసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. ఇట్లా మీరు అలర్ట్గా ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుని రెడీగా ఉంటే కనుక ఈ నెల 28న మధ్యాహ్నం 12 గంటల నుంచే రోజుకు ఒక ఎకరం, అంటే రోజుకు ఒక ఎకరం చొప్పున ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా పైసలు వస్తాయి. పంటలు వేసుంటేనే పైసలు వస్తాయి. అందుకనే శాటిలైట్ సర్వే చేస్తున్నారు చాలా పక్కాగా. మరి శాటిలైట్ సర్వే అలాగే ఏఈఓ గారు సేకరించినటువంటి సమాచారం ఆధారంగానే ఈసారి పైసల విడుదల ఉంటుంది. మరి గుర్తుపెట్టుకొని ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలను తప్పకుండా తీసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక దీంతోపాటు పిఎం కిసాన్ పైసలు కూడా వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి ఫిబ్రవరి నెలలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత పైసలను 2,000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి 22వ విడత కింద 2,000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకు కూడా పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా మీరు పైసలు పొందాలంటే దీనికి కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇది కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అంటే ఒకసారి చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ కూడా మీరు చేయాల్సిన అవసరం ఏం లేదు. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఒకసారి చేసుకుంటే పర్మనెంట్గా ఉంటే ఈకేవైసీ మాత్రం సంవత్సరం సంవత్సరం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇది ఈకేవైసీని ప్రతి సంవత్సరం కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక ప్రభుత్వ లెక్క ప్రకారం ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు, ఈ మధ్యలో ఒక సంవత్సరం అయిపోతుంది. మళ్ళీ కూడా మీరు కొత్త సంవత్సరం వచ్చినప్పుడు మళ్ళీ కూడా అంటే ఇప్పుడు జనవరి కదా, మళ్ళీ ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్ అంటే మార్చి తర్వాత మార్చి 31కి నెల సంవత్సరం అయిపోతుంది. మళ్ళీ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి అప్పుడు మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మరి రెడీగా ఉండండి, పైసలు అయితే జమ కాబోతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకోండి.